శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ తొమ్మిదవ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మీరు చేస్తున్నటువంటి పనులలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని మీరు అయితే ధైర్యంగా ఎదుర్కొంటారు. హుషారుగా మీరు వ్యవహరించాలి. ఇబ్బందికర విషయాలను నిర్లక్ష్యం చేయకండి. సమయోచిత నిర్ణయాలు మీకు రేపటి రోజున మేలుని చేస్తాయి. ఏకాగ్రతతో మీరు పనులు చేస్తే విజయం మీ సొంతం అవుతుంది. ధనయోగం అనేది బాగుంది. అనవసర ఖర్చులను మీరు నియంత్రించాలి. మిత్రుల సలహాలు మీకు రేపటి రోజున మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త మార్గాలను ఎంచుకుంటారు. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఉద్యోగస్తులకు రేపటి రోజున అనుకూలంగా కనిపిస్తోంది. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో శత్రువులు బలంగా ఉంటారు. వారి వలన కొంత అంతరాయం కలిగినా కానీ మీ పనులను మీరు సకాలంలో పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తారు. వ్యాపారవేత్తలకు ఇప్పుడు సమయం అనుకూలంగా మారింది. నూతన పెట్టుబడులు పెట్టాలి అని ఆలోచన చేసేవారికి ఇప్పుడు సమయం అనుకూలంగా లేదు. కాబట్టి మీరు కొంచెం వేచి ఉంటే సరిపోతుంది. ఇక కుటుంబంతో వ్యాపార విస్తరణ గురించి చర్చించాల్సినటువంటి సందర్భాలు ఎదురవుతాయి. అందరి అంచనాలను అందుకోగల మీ సామర్థ్యం రేపటి రోజున మీ కీర్తిని తెస్తుంది. మేషరాశి వారికి ఇప్పుడు సమయం చాలా అనుకూలంగా మారింది. ఏ ప్రయత్నం మీరు తలపెట్టినా కూడా సఫలం అవుతుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. కుటుంబ జీవితం కూడా ఇప్పుడు సాఫీగా సాగిపోబోతోంది. ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల వారికి డిమాండ్ బాగా పెరిగి రాబడి వృద్ధి చెందుతాయి. వ్యాపారాలలో కూడా మీరు ఆశించిన స్థాయిలో లాభాలు పెరుగుతాయి. ఈ మేషరాశి వారికి ఆర్థిక ఇబ్బందులేమైనా ఉంటే వాటి నుండి బయటపడగలుగుతారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఇంట బయట ఉండే చికాకులు తొలగిపోతాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపు ఆదిత్యాష్టక పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.